అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని పదకొండవ వార్డు సభ్యులు గడ్డం తులసిరామ్ అన్నారు. సంగారెడ్డి పట్టణంలోని పదకొండవ వార్డులో ప్రజాపాలన వార్డు సభ నిర్వహించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని తులసిరామ్ స్పష్టం చేశారు. పథకాల అమలుపై తప్పుడు ప్రచారాలను నమ్మొద్దన్నారు. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో వార్డు సభ్యులు పాల్గొన్నారు.
Ten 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 dash double seven by double seven by thirty థర్టీనా thirty.
Telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు, అందులో భాగంగా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇళ్లకు ఈరోజు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే బాధ్యతగా మన ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇదివరకు వచ్చిన అప్లికేషన్లు కాకుండా మళ్ళీ ఈరోజు ఫ్రెష్ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే నిజంగా అర్హులు ఉంటారో వాళ్ళకు తప్పకుండా రేషన్ కార్డు అనేది అందజేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఏవైతే ఎంక్వైరీ చేయడం జరుగుతుందో అర్హులందరికీ కూడా ఇల్లు ఇచ్చే క్రమంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ ఈ విషయంలో చాలా అపోహలు వస్తున్నాయి. అటువంటి అపోహలన్నిటికీ దూరంగా ఉండి అన్ని అప్లికేషన్ పెట్టుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా అర్హులకు రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు అందించే బాధ్యత ప్రభుత్వానిది. ఇలాగే ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ యొక్క ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంటుంది. కేవలం ఈ ఒక్క రోజు అని మాత్రాన కాదు, నిరంతరం జరుగుతుంటుంది. కాబట్టి ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా అప్లికేషన్లన్నీ మీరు తీసుకొని రాగలరు.